పుట్టకనుమ రోడ్లో ప్రయాణించాలంటే బెంబేలెత్తుతున్న ప్రయాణికులు. ఆ పుట్టకనుమలో దయ్యం లేదు, భూతం లేదు, కానీ రోడ్డు పక్కన పొడవా లోతైన గుంతలు పడినాయి. ఆ గుంతల్లో వెళ్ళేటప్పుడు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువైపు వెళ్తూ ఉన్నప్పుడు ఎదురుగా బస్సు కానీ ఏదైనా వాహనం కానీ వస్తే రోడ్డు కిందికి దిగాలంటే మోకాళ్ళ లోతు గుంతలోకి దిగాల. ఆ దిగినప్పుడు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కంబదూరు పేరు అనంతపురం నుంచి కంబదూరు బస్సు ఆ పుట్టకనంలోనే బోల్తా పడి ఏమంటే ఇంజూరీ ఏమి కాలేదు. ఇటువంటి ప్రమాదాలు తరచూ జరుగుతూ ఉంటాయి. ఈ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువైపు వెళ్ళే వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఆ సమస్యను వెంటనే తీర్చాలని ప్రజలు కోరుతూ ఉన్నారు. సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం పుట్టకనుమ దగ్గర రోడ్డు పక్కన చాలా లోతుగా గుంతలు పడినాయి. వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఇటువైపు చూసి వెంటనే సమస్యను తీర్చాలని ప్రజలు కోరుతున్నారు.